మన ఎంఆర్ఓ గారిని, ఎండిఓ గారిని, స్పెషల్ ఆఫీసర్ గారిని మరియు ముఖ్యమైన నాయకులందరినీ వేదిక మీద నాయకులందరూ ఘనంగా సత్కరిస్తున్నారు. ముఖ్యంగా మన ప్రభుత్వం ఏర్పడి వంద రోజులైన సందర్భంగా ఈ యొక్క మన మంచి ప్రభుత్వం గురించి ఎన్నో కార్యక్రమాలు ప్రవేశపెట్టాం. ఇక అన్ని ప్రాంతాలలో దాదాపు పది సార్లు ఒక్కొక్క గ్రామానికి పది సార్లు తిరగడం అనేది ఆషామాషి కాదు. కానీ కేవలం మన సారథి గారు పది సార్లు ఏదో గ్రామానికి వచ్చి వెళ్ళడం అనేది జరిగింది. ఏ అక్కడ ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ పూరితమైన చెప్పి ఎక్కడో ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో మాకు సంజిబాగులో ఇళ్ల స్థలాలు కేటాయించడం జరిగింది. అక్కడ వాళ్ళు డబ్బులు దుండుకుని ఇక్కడ ఇళ్ల స్థలాలు అగ యోగక్షేమాలు కూడా ఇక్కడ ఎటువంటి యోగక్షేమాలు కానీ మనిషి వెళ్ళడానికి దాదాపు ఐదు కిలోమీటర్లు ఆ వస్తువులు లేకుండా ఇక స్థలాలను కేటాయించడం జరిగింది. కానీ మాకు కోరుకున్నది ఏంటంటే మేము ఇక్కడ దగ్గరలోనే మనకి ఈ గోడ పక్కనే దాదాపు ఏడు ఎకరాల స్థలం ఉంది. అది ఎప్పటి నుంచో కోర్టులో ఉంది. ఆ స్థలం వాళ్ళు కూడా ఇరవై సంవత్సరాలు బట్టి ఎటువంటి ఆదాయం లేకుండా నష్టపోతున్నారు. వాళ్ళు అంగీకరించి ఏం చెప్పారంటే, అయ్యా మేము మాకు మార్కెట్ ప్రకారం మీరు ఎంత అయితే ఇస్తారో గవర్నమెంట్ ప్రకారం మేము దానికి తీసుకుంటాము అని చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా దగ్గరలో ఉన్నారు సార్. కాబట్టి మాకు ఇళ్ల స్థలాలు ప్రధానంగా ఇళ్ల స్థలాల సమస్యలు ఉన్నాయి కాబట్టి ఇళ్ల ఇళ్ల స్థలాల సమస్యలు తీర్చవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా రోడ్లు, అదే డ్రైనేజీలు, అదే మీరు ఆల్రెడీ చెప్పారు కాబట్టి అవి వెటనరీ హాస్పిటల్ కూడా బిల్డింగ్ కూలే కూలే స్థాయిలో ఉంది కాబట్టి ఆ బిల్డింగ్ కూడా మాకు కొంచెం శాంక్షన్ చేయవలసిందిగా కోరుకుంటూ ఈ ఇక కడ కార్యక్రమాలను మా మండలాధ్యక్షులు నడిపించవలసిందిగా కోరుతున్నాం.
Praja T V ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.